అందరికీ నమస్కారం అండి. గుంటూరు ఆక్షన్ ప్రాపర్టీస్కి స్వాగతం.
సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీస్ అనేవి గుంటూరు సిటీ, అదేవిధంగా తెనాలి సిటీలో బెస్ట్ 15 ప్రాపర్టీస్ అనేవి బ్యాంకాక్స్లో సేల్కి వచ్చాయండి. మంచి ప్రైమ్ లొకేషన్స్ అన్నమాట. అది కూడా మెయిన్ బస్ స్టాండ్కి, అదేవిధంగా రైల్వే స్టేషన్ కూడా చాలా దగ్గరగా ఉండే మంచి ప్రైమ్ లొకేషన్స్ సేల్కి అనేవి వచ్చాయన్నమాట అండి. ఇండిపెండెంట్ హౌసెస్, అదేవిధంగా ల్యాండ్స్ మరియు కమర్షియల్ ప్రాపర్టీస్ 2 BHK, 3 BHK ఈ విధంగా మనకి 15 బెస్ట్ ప్రాపర్టీస్ అనేవి సేల్కి వచ్చాయన్నమాట. సో వీటికి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి ఈ వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీస్లో ఏ ప్రాపర్టీ అయినా యూజ్ అవ్వచ్చు అనమాట. సో మీకు ఈ ప్రాపర్టీస్లో ఏ ప్రాపర్టీ కానీ నచ్చినా కానీ స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలతో పాటు లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. వీటన్నిటికి కూడా బ్యాంక్ ఆక్షన్ టైం అనేది చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి.
గుంటూరు సిటీ ఆరగ్రహారం ప్రైమ్ లొకేషన్లో 185 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న బిల్డింగ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ఇది సెమీ కమర్షియల్ బిల్డింగ్ అన్నమాట. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి. అలాగే ఇంటి ముందు రోడ్డు కూడా మనకి 20 ఫీట్ రోడ్డు అనేది వస్తుంది అనమాట. సో మనకి ఇక్కడ రెండు షటర్స్ లాగా ఇచ్చారనమాట అండి. రెంట్స్కి ఇచ్చుకున్నా కానీ మంచి రెంట్స్ అనేవి వస్తాయి అనమాట అండి ఈ ప్రాపర్టీకి. సో చూస్తున్నారు కదండి, ఈ ప్రాపర్టీ ఇప్పుడు మనకి బ్యాంకాక్స్లో సేల్కి అనేది వచ్చిందనమాట. సో గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్ కూడా సుమారుగా కిలోమీటర్ దూరంలో ఉంటుంది అనమాట అండి ఈ ప్రాపర్టీ అనేది. స్ట్రక్చర్ పరంగా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట. ఎటువంటి మేజర్ వర్క్స్ కూడా లేవండి. సో మనకి ఇంకా 10 to 15 years వరకు కూడా లైఫ్ ఉంటుంది అనమాట అండి ఈ బిల్డింగ్కి. సో కమర్షియల్గా యూజ్ చేసుకోవడానికి ఇచ్చారనమాట అండి. షటర్స్ అనేవి కూడా రెంట్స్కి ఇచ్చుకుంటే మంచి రెంట్స్ అనేవి వస్తాయన్నమాట. సో ఇక్కడ మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే మనకి బ్యాంకాక్స్లో చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట. సో ఇప్పుడు మనకి ఇది కేవలం 84,25,000 ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి మనకి వేలంపాట అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. అది ఆక్షన్లో మనకి కాంపిటీషన్ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది అనమాట అండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీ డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం అనేది చాలా తక్కువ ఉందన్నమాట. ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. మంగళగిరి ప్రైమ్ లొకేషన్ ఎర్రబాలెం విలేజ్లో మనకి శ్రీనగర్ కాలనీలో 77 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న G+1+ pent house అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇంతకుముందు కూడా బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. అప్పుడు రేట్ అనేది 26 లక్షల దాకా పెట్టారనమాట. దాని తర్వాత 23 చేశారండి. ఇప్పుడు రేట్ అనేది బాగా తగ్గించారు. కేవలం 18,10,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది.
సో మనకి ఒక ఆఫర్ ప్రైస్ కింద బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి ఈ ప్రాపర్టీ అనేది. ఈ ప్రాపర్టీ అనేది మనకి రెడీ టు మూవ్ హౌస్ అనమాట అండి. కింద గ్రౌండ్ ఫ్లోర్లో మనకి హాలు, కిచెను మరియు బెడ్రూమ్ లాగా కన్స్ట్రక్షన్ చేశారండి. అదేవిధంగా ఫస్ట్ ఫ్లోర్లో కూడా యాస్టీజ్ ఇలానే కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది. మనకి పెంట్ హౌస్లో ఒక పెద్ద రూమ్ లాగా కన్స్ట్రక్షన్ అయితే చేశారండి. సో మనకి స్ట్రక్చర్ పరంగా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట. ఎటువంటి మేజర్ వర్క్స్ కూడా లేవండి. అలానే కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ చేశారు, కబోర్డ్ వర్క్ చేయించారండి. అలానే క్లాస్ డిఎన్స్ తోటి పిఓపి సీలింగ్ కూడా చేయించిందనమాట. వాల్స్ అన్నీ కూడా వాల్ కేర్ అనేది పెట్టి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ ఇవ్వడం జరిగింది. అలాగే గ్రౌండ్ ఫ్లోర్లో మరియు అదేవిధంగా ఫస్ట్ ఫ్లోర్లో కూడా బెడ్రూమ్స్లో అటాచ్డ్ బాత్రూమ్స్ అనేవి ఇచ్చారండి. దాంట్లో కూడా మనకి టైల్ ఫినిషింగ్ అనేది చేశారనమాట. సో మనకి రెడీ టు మూవ్ హౌస్ అనమాట అండి. ఈ ప్రాపర్టీ అనేది కేవలం 18,10,000 ఆర్పీ ప్రైస్ నుంచి మనకి ఆక్షన్ అనేది స్టార్ట్ అయిద్దండి. అది ఆక్షన్లో రేట్ అనేది కాంపిటీషన్ని బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది అనమాట. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే వెంటనే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి, నచ్చితే కానీ వెంటనే కాల్ చేయండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది గుంటూరు సిటీ లాల్పేట్ ప్రైమ్ లొకేషన్లో మనకి ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. సో మొత్తంగా ఇది 290 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న G+1 commercial building అనమాట అండి. సో చూస్తున్నారు కదండి, ఈ ఓల్డ్ హౌస్ అనమాట ఇప్పుడు మనకి బ్యాంకాక్స్లో సేల్కి అనేది వచ్చింది. ఇది నార్త్ ఫేసింగ్లో ఉంటుందండి. ఇంటి ముందు రోడ్డు కూడా మనకి 12 ఫీట్ రోడ్డు అనేది వస్తుంది అనమాట. సో మనకి ఇక్కడ మార్కెట్ వాల్యూ అనేది గజం సుమారుగా 80,000 నుంచి 1,00,000 రూపాయల పైన వాల్యూ చేసిద్దండి. 2,50,00,000 పైన వాల్యూ అనేది చేసిద్దండి. కానీ ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో కేవలం 1,40,00,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట, ఒక ఆఫర్ ప్రైస్ కింద అండి. సో మనకి యాస్టీజ్ ఇలానే యూస్ చేసుకోవచ్చు, లేదంటే డిమాలిషన్ చేసి మనం కొత్తగా బిల్డింగ్ అనేది కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు అనమాట అండి. ఒక ఆఫర్ ప్రైస్కే మనకి బ్యాంకాక్స్లో సేల్కి అనేది వచ్చిందనమాట. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది
గుంటూరు సిటీ మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి సుమారుగా కిలోమీటర్ దూరంలో ఉండే పట్నం బజారు ప్రైమ్ లొకేషన్లో మనకి 255 గజాల కమర్షియల్ బిల్డింగ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో మనకి బ్యాక్ సైడ్ వెజిటేబుల్ మార్కెట్ అనేది ఉంటుందన్నమాట. సో ఈ రోడ్డు కనపడుతుంది కదండి, ఇది మనకి గుంటూరు చెన్నై నేషనల్ హైవే సత్తెనపల్లి వెళ్ళే రోడ్డు అన్నమాట. సో ఈ రోడ్డు నుంచి మనకి 12 అడుగుల దారిలో నుంచి అయితే సెకండ్ బిట్ వస్తుందండి. సో చూడొచ్చు, ఎదురుగానే మనకి ఇక్కడ 12 అడుగుల సందు దారి ఉంది కదండి. ఈ దారిలోకి అయితే లోపలికి వెళ్ళాల్సి వస్తుంది. దీంట్లో నుంచి మనకి సౌత్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అన్నమాట.
సో ఇప్పుడు మనకి ఇది మొత్తంగా 255 గజాలు అనమాట అండి. సో ఇది కమర్షియల్ ఏరియా కాబట్టి మంచి రెంట్స్ అనేవి వస్తాయండి. యాజ్ టీజ్గా ఇలానే యూజ్ చేసుకోవచ్చు, లేదంటే పడగొట్టుకొని మంచి కమర్షియల్ కాంప్లెక్స్ లాగా కన్స్ట్రక్షన్ కూడా చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు మనకి ఇది కేవలం 1,30,00,000 ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి మనకి ఆక్షన్ ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతుంది అనమాట కాంపిటీషన్ బట్టి. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది తెనాలి బస్ స్టాండ్కి అదేవిధంగా రైల్వే స్టేషన్కి సుమారుగా 2 కిలోమీటర్ దూరంలో ఉండే కాటేవరం ప్రైమ్ లొకేషన్లో మనకి 192 గజాల G+1 building అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో మనకి ఇది కాటేవరం మెయిన్ సెంటర్లోని ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. సో చూస్తున్నారు కదండి, ఈ బిల్డింగే అనమాట ఇప్పుడు మనకి బ్యాంకాక్స్లో సేల్కి వచ్చింది. స్ట్రక్చర్ పరంగా స్ట్రాంగ్గానే ఉందండి, ఎటువంటి వర్క్స్ కూడా లేవన్నమాట. చిన్న చిన్న మైనర్ వర్క్స్ అయితే ఉంటాయన్నమాట అండి. అది మనం తీసుకున్న తర్వాత చేయించుకోవాల్సి వస్తుంది. సో మనకి చూడొచ్చు, బిల్డింగ్ ఎలివేషన్ అంతా కూడా చాలా బాగుందన్నమాట. సో కేవలం 29 లక్షల ఆర్పీ ప్రైస్కే సేల్కి వచ్చిందండి. మొత్తంగా ఇది 192 గజాలండి. సో మనకి ఒక ఆఫర్ ప్రైస్ కింద ఈ ప్రాపర్టీ అనేది సేల్కి అనేది వచ్చిందనమాట. సో మనకి ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట అండి. ఇది 2 రోడ్ల కార్నర్ బిట్ అనమాట. సో దీనికి మనకి కొంచెం రోడ్డు స్థలం అనేది ఉందన్నమాట అండి. అది మీకు సెంటిమెంట్ పరంగా ఏమీ పర్వాలేదు అనుకుంటే చూసి తీసుకోవచ్చు అనమాట, సిద్ధాంతి పరంగా చూపించుకున్న తర్వాత. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇప్పుడు కేవలం 29 లక్షల ఆర్పీ ప్రైస్కే సేల్కి వచ్చింది. ఆక్షన్లో మనకి 29 లక్షల నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అయిద్దండి. సో రేట్ అనేది మనకి కాంపిటీషన్ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అవుద్ది అనమాట. సో ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే వెంటనే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం అనేది చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది గుంటూరు సిటీ మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి సుమారుగా 15 కిలోమీటర్ దూరంలో ఉండే గుంటూరు టు ప్రత్తిపాడు వెళ్ళే నేషనల్ హైవేలో యనమదల ప్రైమ్ లొకేషన్లో మనకి 3 లో కాస్ట్ ఓపెన్ ల్యాండ్స్ అనేవి బ్యాంకాక్స్లో సేల్కి వచ్చాయండి. ఇక్కడ మనకి 3 ల్యాండ్స్ అనేవి చాలా తక్కువ ప్రైస్కి అయితే సేల్కి వచ్చాయన్నమాట. సో మనకి కొలతల పరంగా చూసుకుంటే 250 గజాలు, 250 గజాలు మరియు 260 గజాలు అనమాట అండి. ఈ ప్రకారంగా మనకి సేల్కి అయితే వచ్చాయన్నమాట. సో మనకి బ్యాంక్ ఆప్షన్లో కేవలం 8 లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. సో ఇక్కడ నుంచి మనకి వేలంపాట అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. కాంపిటీషన్ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయిద్దండి. సో మనకి యనమదల అనేది ఈ నేషనల్ హైవే దగ్గర నుంచి సుమారుగా 2 కిలోమీటర్ దూరం వస్తుందండి. యనమదల మాలేపల్లి గ్రామం అనమాట అండి.
సో ఇది మొత్తంగా 250 గజాలు, 260 గజాలు మరియు 250 గజాలు అనమాట అండి. మీకు ఇష్టమైతే మూడు కూడా తీసుకోవచ్చండి, లేదంటే మీకు ఏ ప్రాపర్టీ కానీ నచ్చితే ఆ ప్రాపర్టీ తీసుకోవచ్చు అనమాట. సో ఈ ప్రాపర్టీ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని మాకు తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్తో పాటు లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది గుంటూరు సిటీ, గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి అదేవిధంగా రైల్వే స్టేషన్కి సుమారుగా కిలోమీటర్ దూరంలో ఉండే రామిరెడ్డి తోట ప్రైమ్ లొకేషన్లో మనకి 172 గజాల్లో బిల్డింగు మరియు 87 గజాల్లో ఆర్సీసీ షెడ్స్ తోటి ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. మొత్తంగా ఇది 272 గజాలు అన్నమాట. సో మనకి ఎదురుగా రెండు షెడ్స్ అనేవి ఇచ్చారండి, రెండు పోర్షన్స్ లాగా. బ్యాక్ సైడ్ మనకి G+1 building అన్నమాట అండి. సో మనకి ఇక్కడ మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే బ్యాంకాక్స్లో చాలా తక్కువ ప్రైస్కి ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. సో ఇది మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట అండి. ఇంటి ముందు రోడ్డు కూడా మనకి 24 ఫీట్ రోడ్ అనేది వస్తుంది అనమాట. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. సో మనకి బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్ కూడా చాలా దగ్గరగా వస్తుంది కాబట్టి ఫ్యూచర్లో కూడా గ్రోత్ అనేది బాగుంటుంది అనమాట అండి. గుంటూరు సిటీలోనే అనమాట ఈ ప్రాపర్టీ అనేది మనకి. మొత్తంగా ఇది 272 గజాలు అనమాట. ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆప్షన్లో కేవలం 86,53,213 రూపాయల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి ఆప్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. అది కాంపిటీషన్ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అవ్వచ్చండి. 87 అవ్వచ్చు, 89 అవ్వచ్చు, 90 అయినా అవ్వచ్చు అండి. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ గడువు కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది గుంటూరు సిటీ చిన్నపలకలూరు నల్లపాడు ప్రైమ్ లొకేషన్లో మనకి రెండు ఓపెన్ ల్యాండ్స్ అనేవి సేల్కి వచ్చాయండి. ఈ రెండు కూడా ఒకే కొలతల్లో ఉంటాయన్నమాట. 264 గజాలు, 264 గజాలు అండి. ఒకటి వచ్చేసరికి మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట, ఇంకొకటి వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అండి. సో ఇది మనకి బ్యాంకాక్స్లో చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చాయన్నమాట అండి. రెండు ప్రాపర్టీస్ కలిపి మనకి ఇప్పుడు కేవలం 25,97,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. సో చూస్తున్నారు కదండి, ఈ స్థలం ముందు రోడ్డు కూడా మనకి పెద్ద రోడ్డు అనమాట. పక్కనే మనకి ఏదో మిల్లు కూడా ఉందండి. సో చుట్టూ కూడా ఇళ్ళనే ఉన్నాయన్నమాట. రెసిడెన్షియల్ పరంగా కూడా చాలా బాగుంటుంది, అదేవిధంగా కమర్షియల్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. సో రెండు కలిపి తీసుకోవచ్చు, లేదంటే ఒకటి కావాలన్నా తీసుకోవచ్చు అనమాట అండి ప్రాపర్టీస్లో మీకు. సో మనకి బ్యాంకాక్స్లో 25,97,000 నుంచి ఆక్షన్ అనేది స్టార్ట్ అయిద్దండి. అది కాంపిటీషన్లో మనకి రేట్ అనేది ఇంక్రీజ్ అయిద్ది అనమాట. అది 26 అవ్వచ్చు, 27 అవ్వచ్చు, 30 కూడా వెళ్ళొచ్చండి. సో ఇంట్రెస్ట్ ఉంది కనుక ఈ స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆక్షన్ గడువు అనేది చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి, అస్సలు మిస్ చేసుకోమాకండి. మనకి సుమారుగా 550 గజాల పైన వస్తుందండి. అలాంటిది కేవలం 25,97,000 ఆర్పీ ప్రైస్ అంటే ఒక ఆఫర్ ప్రైస్ కిందే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందనమాట. ఈ ఆఫర్ని ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి, నచ్చితే వెంటనే కాల్ చేయండి. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది తెనాలి సిటీ మెయిన్ బస్ స్టాండ్కి అదేవిధంగా రైల్వే స్టేషన్కి సుమారుగా 2 కిలోమీటర్ దూరంలో ఉండే పాండురంగపేట పానకాల చెరువు దగ్గర మనకి 100 గజాల ల్యాండ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో చూస్తున్నారు కదండి, ఈ ఏరియాలోనే మనకి ల్యాండ్ అనేది సేల్కి అనేది వచ్చిందనమాట. సో ఈ హౌస్ పక్కనే వస్తుందండి మనకి ల్యాండ్ అనేది. సో ఈ ల్యాండ్ అనమాట అండి. మొత్తంగా ఇది 100 గజాలు అనమాట. ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట అండి. ఇంటి ముందు రోడ్డు కూడా మనకి పెద్ద రోడ్డు అండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది అనమాట. సో చుట్టూ కూడా ఇప్పుడే మనకి కన్స్ట్రక్షన్స్ అనేవి జరుగుతున్నాయి అనమాట. చిన్న చిన్నగా అందరు కూడా హౌసెస్ అనేవి బిల్డ్ చేస్తున్నారు అనమాట. ఒక రెసిడెన్షియల్ జోన్ అనమాట అండి. మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. సో మనకి 100 గజాల ల్యాండ్ అనేది బ్యాంకాక్స్లో కేవలం 9,80,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి మనకి వేలంపాట అనేది స్టార్ట్ అయ్యిద్ది అనమాట. అది ఆక్షన్లో కాంపిటీషన్ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అవ్వచ్చండి. అది 10 అవ్వచ్చు, 11 అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని మాకు తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. మనకి లో బడ్జెట్లోనే మంచి ల్యాండ్ అనేది వస్తుందన్నమాట అండి. ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది తెనాలి సిటీ బుర్రిపాలెం రోడ్లో మనకి దాదాపుగా 2710 గజాల కమర్షియల్ ప్రాపర్టీ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. ఇందులో మనకి షెడ్స్ తోటి ప్రాపర్టీ అనేది చాలా తక్కువ ప్రైస్కే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందనమాట. సో చూస్తున్నారు కదండి. సో ఈ కమర్షియల్ ఏరియాలోనే మనకి ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట అండి. ఇక్కడే మనకి స్టేట్ బ్యాంకు అదేవిధంగా నవయుగ్ రెస్టారెంట్ అండ్ బార్ అనేది ఫేమస్ అనమాట అండి ఈ రోడ్లో. సో మనకి 2710 గజాల ల్యాండ్ అది ఇదే అనమాట అండి. ఇందులో మనకి షెడ్స్ అనేవి ఉన్నాయన్నమాట. కమర్షియల్గా యూజ్ చేశారండి ఇంతకుముందు కూడా మనకి. సో యాస్టీజ్ ఇలానే ఉంచుకొని మనం రెంట్స్కైనా ఇచ్చుకోవచ్చు, లేదంటే పడగొట్టుకొని మంచి కమర్షియల్ కాంప్లెక్స్ లాగా కన్స్ట్రక్షన్ చేయొచ్చు అనమాట అండి. సో ఇది మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో 8,50,05,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట అండి. ఇక్కడ నుంచి మనకి బ్యాంక్ ఆక్షన్లో ఆక్షన్ ప్రైస్ అనేది ఇంక్రీజ్ అయ్యిద్ది అనమాట కాంపిటీషన్లో. అది 9 కోట్లు అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఇంట్రెస్ట్ ఉంటే కానీ స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో మనకి బ్యాంక్ ఆప్షన్ కాబట్టి కొంచెం తక్కువ ఈ ప్రాపర్టీ అనేది మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే 30 to 40% వరకు తక్కువకే సేల్కి అనేది వచ్చిందనమాట అండి. సో మీరు కావాలంటే ఇక్కడ ఎంక్వైరీ కూడా చేసుకోవచ్చు అనమాట. సో ప్రాపర్టీ కానీ నచ్చితే అస్సలు మిస్ చేసుకోమాకండి, వెంటనే కాల్ చేయండి. తెనాలి సిటీ ఆర్ఆర్ నగర్ ప్రైమ్ లొకేషన్లో మనకి 145 గజాల ల్యాండ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో చుట్టూ అంతా కూడా మనకి రెసిడెన్షియల్ జోన్ అన్నమాట. ఈ ల్యాండ్ ముందు రోడ్డు కూడా మనకి 18 ఫీట్ రోడ్డు వస్తుందండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందన్నమాట. సో మనకి ఇది మార్కెట్ వాల్యూ కంటే కూడా చాలా తక్కువ ప్రైస్కే బ్యాంకాక్స్లో సేల్కి అనేది వచ్చిందనమాట. ఇక్కడ మార్కెట్ వాల్యూ చూసుకుంటే సుమారుగా మనకి 18 నుంచి 20 లక్షల పైన ఉందండి. కానీ ఇప్పుడు మనకి ఇది బ్యాంకాక్స్లో కేవలం 12 లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. సో ఇక్కడ నుంచి మనకి రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుందండి ఆక్షన్లో కాంపిటీషన్ని బట్టి. అది 13 అవ్వచ్చు, 14 అవ్వచ్చు, 15 దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ గడువు కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది మంగళగిరి సిటీ దాటిన తర్వాత మనకి చిన్న కాకాని హైలాండ్ పక్కన 200 గజాల ల్యాండ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. ఇది రోడ్ సైడ్ వెడల్పు వచ్చేసరికి 38 అడుగులు, లోతు వచ్చేసరికి 47 అడుగులు అనమాట అండి. మొత్తంగా ఇది 200 గజాలు అనమాట. సో మనకి ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అండి. వెస్ట్ ఫేసింగ్లో రోడ్డు అనమాట. సో మనకి మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కే ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో చూసుకుంటే మనకి సుమారుగా 25 నుంచి 28 పైన ఉందండి. కానీ మనకి బ్యాంకాక్స్లో కేవలం 20,35,800 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. ఒక ఆఫర్ ప్రైస్ కింద చెప్పుకోవచ్చు అనమాట అండి. సో మనకి అమరావతి రాజధానికి, అదేవిధంగా విజయవాడ సిటీకి, గుంటూరు సిటీకి కూడా చాలా దగ్గరగా ఉండే చిన్న కాని ప్రైమ్ లొకేషన్ కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే వెంటనే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. సో మనకి బ్యాంక్ ఆప్షన్లో 20,35,800 ఆర్పీ ప్రైస్ నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అయిద్దండి. అది 21 అవ్వచ్చు, 22 అవ్వచ్చు, 25 కూడా అవ్వచ్చు అండి. కాంపిటీషన్లో రేట్ అనేది ఇంక్రీజ్ అయింది అక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసి. సో ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి, అసలు మిస్ చేసుకోమాకండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది తెనాలి సిటీ పెద్ద వడ్లపూడి ప్రైమ్ లొకేషన్లో మనకి 66 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న G+1 అందమైన బిల్డింగ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో స్ట్రక్చర్ పరంగా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట. ఎటువంటి మేజర్ రోడ్స్ కూడా లేవండి. రెడీ టు మూవ్ హౌస్ అనమాట అండి.
సో కింద మనకి సింగిల్ బెడ్రూమ్ పోర్షన్ లాగా, అదేవిధంగా పైన కూడా సింగిల్ బెడ్రూమ్ పోర్షన్ లాగా కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగిందండి. మనకి కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారు. వాల్స్ అని కూడా వాల్కనీ అనేది పెట్టి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కబోర్డ్ వర్క్ కూడా చేయించారండి. బెడ్రూమ్ స్పేస్లో కూడా మనకి కబోర్డ్ వర్క్ అనేది చేయించారనమాట. సో రెడీ టు మూవర్స్ అనమాట అండి. పెద్దగా మేజర్ వర్క్స్ అయితే ఏముండవు, చిన్న చిన్న మైనర్ వర్క్స్ అయితే ఉంటాయి అనమాట అండి. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో కేవలం 15,75,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఒక ఆఫర్ ప్రైస్ కింద అని చెప్పుకోవచ్చు అనమాట మనం. ఇక్కడ ఉన్న ల్యాండ్ కాస్ట్ మరియు బిల్డింగ్ వాల్యుయేషన్తో కలుపుకుంటే సుమారుగా మనకి 25 లక్షల పైన వాల్యూ అనేది చేసిద్దండి. కావాలంటే మీరు ఇక్కడ ఎంక్వైరీ కూడా చేసుకోవచ్చు అనమాట. సో అలాంటిది మనకి కేవలం బ్యాంక్ ఆక్షన్లో 15,75,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి మనకి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుద్ది అనమాట. అది కాంపిటీషన్లో మనకి 16 అవ్వచ్చు, 17 అవ్వచ్చు, 18 కూడా అవ్వచ్చు అనమాట అండి. సో ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది Chandramouli Nagar prime లొకేషన్లో మనకి ఈ అపార్ట్మెంట్లో లగ్జరీ 3 BHK flat అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి.
Guntur city.
సో ఇక్కడ అపార్ట్మెంట్ ఎలివేషన్ అయితే చూడొచ్చు అనమాట. చాలా అంటే చాలా బాగుందండి. సో మీకు లోపల వీడియో అనేది కూడా నచ్చుతుందనమాట. అంతలాగా ఇంటీరియర్ అయితే చేశారనమాట అండి. చాలా అంటే చాలా బాగుంది. సో దీనికి టోటల్ ఎస్ఎఫ్టీ అనేది సుమారుగా 2000 SFT వస్తుందండి. సో సెకండ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనమాట. అన్డివైడెడ్ షేర్ కింద 80 గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. కార్ పార్కింగ్ సౌకర్యం ఉందండి. అలాగే లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందన్నమాట. ఈ అపార్ట్మెంట్ ముందు రోడ్డు కూడా మనకి 33 ఫీట్ రోడ్డు అనమాట అండి. సో ఇది నార్త్ ఫేసింగ్లో ఉండే అపార్ట్మెంట్ అనమాట. సో చూస్తున్నారు కదండి, లిఫ్ట్ ఉంది, అలానే కార్ పార్కింగ్ ఉంది, అన్ని ఇమ్యూనిటీస్ తోటి మనకి ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. సో మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే చాలా తక్కువకే ఈ ప్రాపర్టీ అనేది సేల్గా అనేది వచ్చిందనమాట అండి. సో చూడొచ్చు మీరు, ఇండిపెండెంట్గా ఉంటుంది అనమాట ఫ్లాట్ అనేది. ఇదే అనమాట అండి ఫ్లాట్. ఎంట్రన్స్ సింహదారం అనేది టేకుడు సింహదారం అనేది ఇచ్చారనమాట. సో పక్కనే మనకి స్టెప్స్ కూడా ఉన్నాయండి. ఇటు పక్కన లిఫ్ట్ కూడా ఉందన్నమాట. అలానే రూఫ్ టాప్ సీలింగ్ కూడా చేయించారనమాట అండి కామన్ కారిడార్ స్పేస్లో. సో చూస్తున్నారు కదండి, చాలా బాగుందన్నమాట. సో ఇదంతా కూడా మనకి హాల్ స్పేస్ అనమాట అండి. ఇంటీరియర్ వర్క్ అయితే చూడొచ్చు, నెక్స్ట్ లెవెల్లో ఉందన్నమాట. అలానే బెడ్రూమ్ స్పేస్ కానీ కిచెన్ స్పేసు మరియు బాల్కనీ స్పేస్ అన్నీ కూడా చాలా స్పేషియస్గా డిజైన్ చేశారండి. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆప్షన్లో కేవలం 95,70,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి మనకి రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది అనమాట కాంపిటీషన్ని బట్టి. అది కోటి అవ్వచ్చు, కోటి 10 అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది అనమాట. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి.
తెనాలి సిటీ మెయిన్ బస్ స్టాండ్కి అదేవిధంగా రైల్వే స్టేషన్కి సుమారుగా కిలోమీటర్ దూరంలో ఉండే ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో G+1 duplex house అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ఇది మనకి సౌత్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. ఈస్ట్ ఫేసింగ్ గుమ్మాలతోటి కన్స్ట్రక్షన్ అయితే చేశారండి. సో మనకి ఇది సౌత్ ఫేసింగ్లో 10 ఫీట్ రోడ్డు అనమాట. సో ఏరియా పరంగా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట అండి. మరియు రెసిడెన్షియల్ పరంగా కూడా చాలా బాగుంటుందన్నమాట. సో మనకి మెయిన్ బస్ స్టాండ్కి మరియు రైల్వే స్టేషన్కి చాలా దగ్గరగా ఉంటుంది కాబట్టి ఫ్యూచర్లో కూడా మనకి రేట్ అనేది ఇంకా గ్రోత్ బాగుంటుంది అనమాట అండి. సో మనకి ప్రజెంట్ లోపల వీడియో అనేది అవైలబుల్ లేదనమాట. మీరు ఫిజికల్గా విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే మేము లోపల విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. అలాగే మీకు ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి డీటెయిల్గా తెలియజేస్తామన్నమాట. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో కేవలం 51,30,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి మనకి ఆక్షన్ అనేది స్టార్ట్ అయ్యిద్ది అనమాట. అది మార్కెట్ వాల్యూని బట్టి కాంపిటీషన్ అనేది ఇంక్రీజ్ అయిద్దండి. వాల్యూ అనేది అది 52 అవ్వచ్చు, 53 అవ్వచ్చు, 54 అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయండి, అస్సలు మిస్ చేసుకోమాకండి. మనకు ఒక ఆఫర్ ప్రైస్ కింద ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. అస్సలు మిస్ చేసుకోమాకండి, నచ్చితే కానీ కాల్ చేయండి. సో ఇవన్నీ కూడా మనకి బెస్ట్ 15 ప్రాపర్టీస్ అనేవి బ్యాంకాక్స్లో సేల్కి వచ్చాయండి. గుంటూరు సిటీ మరియు తెనాలి సిటీ, మంగళగిరి ప్రైమ్ లొకేషన్స్లో సేల్కి అనేవి వచ్చాయండి. ఇందులో కమర్షియల్ ఏరియాస్లో కమర్షియల్ ప్రాపర్టీస్ మరియు 2 BHK, 3 BHK flats మరియు ఇండిపెండెంట్ ల్యాండ్స్, అదేవిధంగా ఇండిపెండెంట్ హౌసెస్ అనేవి బ్యాంకాక్స్లో సేల్కి అనేవి వచ్చాయన్నమాట అండి. ఇవన్నీ కూడా మనకి మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే 40 to 30% వరకు చాలా తక్కువకే బ్యాంకాక్స్లో సేల్కి అనేవి వచ్చాయన్నమాట అండి. సో మీకు ఏ ప్రాపర్టీ కానీ నచ్చినా కానీ స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్తో పాటు లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి, వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి.